Bobbili నియోజకవర్గం రామభద్రపురం మండలం కొట్టక్కి రెవెన్యూ సాలూరు హైవే రోడ్డు ప్రక్కన ఉన్న సుమారు ఎకరా కోనేరును కబ్జా చేసి ఆక్రమించుకుంటున్నారు. రామభద్రాపురం ఎంఆర్ఓ గారు కబ్జాదారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని, కబ్జా చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ బొబ్బిలి నియోజకవర్గం నాయకులు P Shankarrao, S Gopal, B Srinu కోరారు.
నా పేరు శంకర్రావు, సిపిఎం పార్టీ vizianagaram జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడిని. ఈరోజు రామభద్రపురం మండలం కొట్టక్కి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి 431-5 సర్వే నెంబర్ గల సాలాదివారి కోనేరు కప్పబడింది. ఇది గతంలో అనేక మార్లు కప్పుతున్నారు. కొంతమంది కబ్జాదారులు ఆక్రమణ ప్రయత్నం చేశారు. గత సంవత్సరం కూడా ప్రయత్నం చేస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక నోటీస్ ఒకటి జారీ చేసి దీన్ని ఆక్రమించిన వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతామని చెప్పేసి రామభద్రపురం ఎంఆర్ఓ గారు నోటీసులు జారీ చేశారు. మరి ఇప్పుడు వచ్చేసరికల్లా మళ్ళీ ఈ కోనేరుని కప్పేసి సుమారు 10 కోట్లు నేషనల్ హైవే జాతీయ రహదారికి ఆనుకొని ఉన్నటువంటి ఈ స్థలం అత్యంత వాల్యుబుల్ అయినటువంటి స్థలం. ఈ స్థలాన్ని ఆక్రమించుకొని సుమారు కోటి రూపాయల వరకు పంపిణీ చేసి రెవెన్యూ రికార్డులు తారుమారు చేసి ఈరోజు ఈ స్థలాన్ని ఆక్రమణకి అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానమైన వ్యక్తులు ఒక 3 రిజిస్ట్రేషన్లు అయ్యాయి. ఈరోజు ఇది ఒకళ్ళ పేరు మీద ఆ వ్యక్తి పేరు కూడా లాగుతున్నాం. రేపు 1B తీసి ఎవడి పేరునైతే ఇది రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడో వాడి పేరు కూడా లాగుతాం. అవసరమైతే కోర్టుకు వెళ్ళి వీళ్ళందరినీ కూడా జైలుకు పంపించే కార్యక్రమం సిపిఎం పార్టీ చేస్తుంది. ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం, ప్రతిపక్ష పార్టీ ఉంటప్పుడు ఆక్రమణకి గురైంది. ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు, అధికార పార్టీ ఉన్నప్పుడు కూడా రెండు పార్టీలు ఒకసారి ప్రతిపక్షం ఉంటే ఆక్రమించుకుంటారు, ఇంకో పక్క అధికార పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు ఆక్రమించుకుంటారు. ఈ రెండు పార్టీల మధ్య తేడా మాకెక్కడ అవుపించలేదు. కాబట్టి ఇందులో భాగస్వాములు రెండు పార్టీల వాళ్ళు ఉన్నట్టు కనబడుతుంది. కాబట్టి రెవెన్యూ అధికారి వాళ్ళు తక్షణమే దీన్ని పరిశీలించాలని కోరుతూ ఉన్నాం. అలాగే నిన్న ఆర్డీఓ గారు చెప్పింది ఆ రికార్డులు సాలవారి బంద్ అని చెప్పేసి చెప్తున్నాడు. 1909 నాటికి చెరువుల పేర్లు చెప్తా ఉన్నాడు. మేము చెప్తా ఉన్నాం రెవెన్యూ అధికారులకి, మనకి స్వతంత్రం రాకముందు ఈ జిల్లాలోను కానీ ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో కానీ అనేక ఆయకట్ల కిందని చెరువులు రకరకాల పేర్లతో తవ్వించారు. స్వతంత్రం వచ్చాక అవి పంచాయతీ కానీ మున్సిపాలిటీలు కానీ ఆ చెరువులు వాళ్ళ ఆధ్వర్యంలో ఆ చెరువులు కాపాడబడుతుంది. కానీ ఇప్పుడు నిన్న ఆర్డీఓ గారు చెప్పించారు విచిత్రంగాను అన్యాయంగాను ఒక రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ మాట్లాడుతున్నాడు. అప్పుడు వాళ్ళ పేరు ఉంది కాబట్టి ఇది రెవెన్యూ రికార్డులో వాళ్ళ పేర్లు ఉంది కాబట్టి వాళ్ళు అమ్ముకుంటే మాకేంటి సంబంధం, గవర్నమెంట్ దాన్ని మీరు ప్రూఫ్ చేయండి అంటాడు. ఎవరు చేయాలో పని? రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలా? 1909లో ఉన్నటువంటి రికార్డు ఇప్పటికి రికార్డు ఎవరు మార్చారు, ఎలా మార్చారు, దీని పూర్వపాఠాలు తీసి ఈ చెరువులు కాపాడాల్సిన బాధ్యత వాళ్ళది. నేను ఒకటే చెప్తాను, బొబ్బిలి జూట్ మిల్ పక్కనే కోటగిరి వారి బంద్ ఉంది. మరి అది మున్సిపాలిటీ వాళ్ళు అడ్డుకున్నారు. మరి కోటగిరి వారి బంద్ ఉంటే కోటగిరి వారికి అప్పు చెప్పాలా? మీకే సంబంధం ప్రభుత్వానికి? కాబట్టి ఇది కేవలం కొన్ని లక్షల రూపాయలు చేతులు మారి రికార్డులు మారాయి. అందుకనే ఇది ఆక్రమణకి గురయ్యి తప్పుడు రిజిస్ట్రేషన్లు చేస్తూ ఉన్నారు. అసలు ఈ బందగల పేరు వాళ్ళు ఈ ఊర్లోనే లేరు, వాళ్ళ ఫ్యామిలీ లేదు. సాలాది వారి బంద్ అనే పేరున్నప్పటికి కూడా వాళ్ళు ఎవరూ లేరు. ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది, ఎవరు రిజిస్ట్రేషన్ చేశాడు, వారిది జిరాయితీ ఉందా? ఇవన్నీ మీరు తీయలేరా? మీకు అక్కర్లేదా? కాబట్టి చెరువులు బందులు కాపాడాల్సినటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి, అవసరమైతే మేము ఎవరి పేర్లు రిజిస్ట్రేషన్లు మారాయో ఆ పేర్లన్నీ బయట పెడతాం, కోర్టుకు వెళ్తాం. ఇది అవసరమైతే కొట్టక్కి ప్రజల యొక్క అవసరాలకి, ఆ ప్రజల యొక్క అదొక పెద్ద పంచాయతీ, ఆ పంచాయతీలో ప్రజల అవసరాలకి ఈ భూమిని వాడాలి తప్ప కోట్ల రూపాయలు అమ్ముకొని అధికారులను అడ్డం పెట్టుకొని అధికారులు మేనేజ్ చేసి డబ్బులు పంచి ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకి గురైతే మాత్రం సిపిఎం పార్టీ చూస్తూ ఊరుకోదు. కొట్టక్కి ప్రజలకు కూడా మేము చెప్పేది ఏంటంటే మీ ప్రజల యొక్క అవసరానికి ఈ స్థలాన్ని వాడాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.